ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene Telugu Channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన ఛానల్ Tene Telugu Channel.
ముఖానికి రంగు వేసుకుని స్టేజ్ మీద ఉంటే పెద్దవాళ్ళం కాదు, కింద ఉంటారు చూడండి వాళ్ళ పెద్దవాళ్ళు. ఎందుకంటే తప్ప
నారాయణపేట జిల్లాలో పెద్దలు ఉన్నారు. ఎవరు చాలా పద్మశ్రీ అవార్డుకు అర్హులైనటువంటి ఒక కవి ఉన్నారు.
నీవు చక్రవర్తి పదమున వెర్రవీగుటంతయు మా వంటి మునులాశ్రమముల పాడు చేసేదమని మాకు ఇదివరకు తెలిసినది కాదురా మునిద్రోహి.
మీరు హిరమండలం పేరు చెప్పగానే మాకు కొంతమంది అక్కడ ఉన్నటువంటి కళాకారులు గుర్తుకొస్తున్నారు.
గొట్టంగారు
రామ్ కుమార్ గారని.
రామ్ కుమార్.
తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మనము నిర్వహిస్తున్నటువంటి ద్విశతాధిక కళాభిషేకంలో మరొక మట్టిలో మాణిక్యం లాంటి కళాకారులు మన ముందున్నారు. మరి వారి గురించి వారే స్వీయ పరిచయాన్ని మీకు తెలియజేస్తారు. ఈ ద్విశతాధిక కళాభిషేకాన్ని మీరు అందరూ కూడా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతాం. సార్ నమస్కారం.
నమస్కారం సార్.
మీ గురించి మీ స్వీయ పరిచయాన్ని మా ప్రేక్షకులకు తెలియజేయండి.
సార్ నమస్కారం సార్. నా పేరు మామిడి సంజీవరావు. మాది శ్రీకాకుళం జిల్లా హిరమండలం మండలం ధనుపురం గ్రామం. ఇందులో మా నాన్నగారి పేరు మామిడి సింహాచలం, అమ్మ మామిడి సుందరమ్మ, మా తాతయ్య మామిడి లక్ష్మయ్య గారు. మా ఇంట్లో కళాకారులు ఉండేవారు. మా నాన్న తర్వాత మామిడి వాసుదేవరావు గారు, అతను లక్ష్మణుడు వేషధారిణి, అలాగే బాలనాగమ్మలో కార్యవర్ధి, బాలవర్ధి రెండు వేషాలు వేసేవారు. వాళ్ళ చిన్నతనం నుండి నేను వాళ్ళని కొద్దిగా ఇంట్రెస్ట్ పెంచుకొని కళారంగం మీద ఈ మక్కువతో మా గురువు గారు అయినటువంటి రాజాబాబు గారి దగ్గరకు వచ్చి రెండు వేషాలు నేర్చుకోవడం జరిగింది. ఇందులో ఫస్ట్ తన చేతుల మీద బొట్టు పెట్టి నేర్చుకున్న వేషము దుర్యోధనుడు. అంతకుముందు అక్కడ మా దగ్గర నేర్చుకున్నాను విశ్వామిత్ర హరిశ్చంద్ర నాటకంలో విశ్వామిత్ర. దాని తర్వాతను రెండో వేషం.
ఓకే.
ఇందులో విశ్వామిత్రుడు కాకుండా కాలకౌశిక, వీరబాహుడు, అందులో రెండు వేషాలు. ఇందులో గురువు గారి చేతుల మీదుగా రామాంజనేయ యుద్ధంలో విశ్వామిత్ర గురువు గారు నేర్పారు.
ఓకే ఓకే ఓకే.
చేత తన చేతుల మీద దగ్గర 2-3 డేట్లు కూడా విజయవాడ, ఇక్కడ మన వనస్థలిపురం 2 ఏట్లు ప్రదర్శించాము. ఇది నా కళాపరిచయం.
ఓకే, చాలా సంతోషం సార్. మరి ఈ కార్యక్రమాన్ని ఒక ప్రార్థనా గీతంతో మొదలు పెడితే శుభసూచకంగా ఉంటుందని మా అభిప్రాయం.
Okay sir. Sir. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః.
చాలా సంతోషం సార్. మరి ఈ కార్యక్రమాన్ని భక్తి పారవశ్యంతో ఒక వినాయకుని ప్రార్థిస్తూ చేసినటువంటి ప్రార్థనా గీతం చాలా బాగుంది. మరి మీరు హిరమండలం,
హిరమండలం మండలం ధనుపురం విలేజ్ మాది.
ఓకే, మీరు హిరమండలం పేరు చెప్పగానే మాకు కొంతమంది అక్కడ ఉన్నటువంటి కళాకారులు గుర్తుకొస్తున్నారు.
గొట్టపల్లి.
రామ్ కుమార్ గారని, అలాగే కుంచు దాస్, వాళ్ళంతా కూడా ఆ ఏరియా వాళ్ళేనా?
రామ్ కుమార్ గారు, కుంచిదాస్ కుంచిదాసు, శ్రీనివాస్ కిట్టలపాటి
కిట్టాలపాటు శ్రీను గారు బాగా మంచి ఫేమస్ అయినటువంటి కళాకారులు అని అక్కడ అందరూ చెప్తుంటారు.
శ్రీనివాస్ గారు ఫేమస్ అయినటువంటి వాళ్ళు మా ఫ్రెండ్స్ సార్. ఇద్దరు మా ఫ్రెండ్సే, క్లోజ్ ఫ్రెండ్స్.
ఓకే Okay okay. మీరు ఎట్లా వచ్చినారు ఈ కార్యక్రమం?
నేను ఇక్కడ 1991లో హైదరాబాదు నా బ్రతుకు తెరువు గురించి వచ్చాను. ఇక్కడ ఏమైందంటే భారత ఆహార సంస్థలో నేను చిన్న గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందులో ఉద్యోగం సంపాదించుకున్నాను. నాకు అనుకూలమైనటువంటి హాలిడేస్ రోజు గురువు గారి దగ్గరికి వచ్చి శిక్షణ పొంది నేర్చుకోవడం జరిగింది.
ఎన్నాళ్ళు పట్టింది మీకు ఈ శిక్ష?
నేను 2007 8 నుంచి ప్రాక్టీస్. నాకు చాలా నాటకాలు ఆడాను, విశ్వామిత్ర అయితే బాగా ఆడాను. తర్వాత గురువు గారి చేతుల మీద శిక్షణ పొంది దుర్యోధనుడు ఆడాను.
Okay okay.
అలాగే
మరి మా ప్రేక్షకుల కోసం మీకు ఇష్టమైనటువంటి ఒక పాత్ర నుంచి ఏదైనా పద్యాన్ని కానీ
ఓకే సార్, ఓకే సార్, ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా.
డైలాగ్ అయినా పర్వాలేదు.
డైలాగు చెప్తా, మీకు ఏది చెప్పమంటే చెప్తా. గాక మొదటి నుండి మేము మేమను పరస్పర అపకారం అనర్చకున్నట్టి వారమైతేమే కదా. ఏ రీతి కలుగునయ్యా అన్యోన్య మైత్రి? తండ్రి, వారు బలవంతులై మమ్మలను జనకుదురని కలలోనైనను దళంపగడు. నిజముగా వారు బలవంతులైనచో సమరము చేయరే బలము చాలిన నలుగురు చూచుచుండగా పెండ్లము పెరవారే చేరే గటగటంబడు చూచుచు వరకురే మమతయో గొంతు మానము అవమానము సిగ్గుననేని వారి నియమో తగునటయ్యా. భూమి పతులందరూ నవ్వరుటయ్యా చేసిన ఆ ఆ ఆ ఆ. మీరెంతసేపు చెప్పినాను ఆ పిచ్చి సంజయుడు చెప్పిన మాటలు విన్నద మొదలు దేవతలు కూడా వారికి సహాయులగుదరని చెప్పుతున్నాను. ఇది కేవలము పొరపాటు. కామ క్రోధాదులకు వసులై గీర్వాణులు ఇప్పుడు వర్తించరు. అట్లు వర్తించురేని వారికి దైవత్వమే నిలువదు. కావున వారు మనుజులు, మేము మనుజులము. సర్వ విధముల మా బల పరాక్రమములు ఎక్కుడు ఎక్కుడు ఎక్కుడు. భవితవ్యము నేను మున్నే నిర్ణయించి ఉంటిని, దాని నాలించి స్వస్థత గైకొనుడు. పగర గెలిచితి నేనే. పగర గెలిచితి నేను ఈ జగతి నేలుకొనెదా. అను జన్మలను కొడుకులను కొలవా శత్రువులు గెలిచిరేనేయో సపరివారమనుభవించదా నాకు లోకానుభవము. ఆ
చాలా సంతోషం సార్. అంటే మీ యొక్క భీకరమైనటువంటి స్వరము, ఆ స్వరముతో మీరు పద్యాలు పాడటం అనేది ఉన్నట్లుండి వర్షం పడి సడన్ గా ఆగిపోయినట్లంత ఫీలింగ్ మాకు కలుగుతుంది.
ఇదంతా గురు
ఇంకా మీరు ఏమేం పద్యాలు పాడతారు సార్? ఏమేం పాత్రలు?
ఇందులో
దుర్యోధనునికి సంబంధించి
దుర్యోధనుడు మయసభ సేన దృశ్యము, రాయబారం సెంటర్ సీను గురువు గారు నేర్పారు. ఈ మూడు అందులో దుర్యోధనుడు, విశ్వామిత్రుడు కూడా నేర్పారు.
అన్ని దుర్యోధన పాత్రలే. విశ్వామిత్రుడి నుంచి ఒక డైలాగ్ కానీ ఒక పద్యం కానీ.
చెప్పండి. చెప్తాను. నీ రాజ్యాధికారం తపస్సులమైన మా ఎడలు పనికి వచ్చునురా? ఒకవేళ పనికి వచ్చినాను బలగర్వమ్మున కన్నుగా ఇటని వారెల్లరను చేరి మా లలితో ధ్యానలతా విధానము లల్లంద్రుంటే దగ్గోలుగా దగ్గోలుగా వృక్షంబులు సంపడించి కుసుమ వ్రాతంబులను రాల్చి కావరులై మా హరినాత్మకంబున ఉదింబంబోవా ఎట్లో కావనిట్ల ఆశ్రమల్ల పవిత్ర మనుషుడే కాక హద్దినలై వచ్చిన నా ముద్దుల కూతులకి వ్యర్థముగా వాడించి తొదక నాలుగులు కోయబోయినను బయలుదేరేటువంటి దుర్మతి నీ తాత ముల్లి వారికి ఏమి కట్టబెట్టితివి? మున్నెవరు రాజులు లేరా? వేటకు రారా? నీ మృగయ విహారమునకు మా వంటి జడదారుల ఆశ్రమమే గాని పనికిరావా ఏమి? భూచక్ర మండలి రాజులంతా మా పాదాక్రాంతులై ఉండ నీవు చక్రవర్తి పదమున వెర్రవీగుటంతయు మా వంటి మునులాశ్రమముల పాడు చేసేదమని మాకు ఇదివరకు తెలిసినది కాదురా మునిద్రోహి. చూడమి నిన్ను ఇప్పుడు ఏమి చేసేదను? నీవేమనరించినను, ఏమేమనరించినను, నీ గిచ్చకింబలాడచు మంచిదనసు పొట్ట కూటిగా వెట్టి చాకరీ చేసుండ ఆ దుష్ట వసిష్ఠుడు అనుకుంటేవా? లేక నీవు చేయు అపకృతికి ప్రతివేదానము చేయకుండుటకు మేము అసమర్థులమా?
చాలా సంతోషం సార్. మరి విలన్ పాత్రలో మొత్తానికి ఈ గాత్రం నుంచి వచ్చినటువంటి ఆ భీకరమైనటువంటి డైలాగ్ వల్ల నిద్రపోయేటటువంటి వాళ్ళు కూడా ఉలిక్కి పడి లేసేటటువంటి పరిస్థితి కల్పిస్తున్నారు సార్ మీరు.
అంటే అక్కడ ఆ సిచ్యువేషన్, ఆ వేషం అటువంటిది అన్నమాట. ఇక్కడ ఏంటంటే హరిశ్చంద్ర అతను ఎంతసేపు ఎరుగు చేసిన నా అపరాధం క్షమింపడు అంటాడు.
హ్మ్. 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 మరి అట్లనే రామాంజనేయ యుద్ధంలో కూడా మీరు విశ్వామిత్రుని పాత్ర వేశారని ఎన్ని నాటకాలు ఆడినారు సార్?
అదే వేసేసాను దాంట్లో 3 డేట్లు ఆడాను. ఒకటి గురువు గారు ఇక్కడ విజయవాడ, 2 ఇక్కడ మా ఊర్లో ఒకటి, మూడోది ఇక్కడ హైదరాబాదు వనస్థలిపురం.
హ్మ్.
అంతే, 3 డేట్లు ఆడాను
ఓకే. ఓకే. అక్కడి నుంచి ఏదైనా ఒక పద్యాన్ని గాని, డైలాగ్ గాని.
అరసవల్లిలో కూడా వేసావుగా.
సార్.
అరసవల్లి
అరసవల్లి వేస్తున్నా శ్రీకాకుళం, కరెక్ట్.
ఆ!
4 డేట్స్ కరెక్ట్.
ఆ!
అరసవల్లి ఆడాను ఒకటి.
ఆహా!
ఇక్కడ సూర్యనారాయణ ఆలయం సుప్రసిద్ధి అరసవల్లిలో, శ్రీకాకుళం.
ఆహా! అవునవునవును.
సూర్యుడు కిరణాలు ఆలయంలోకి స్వామివారి పాదాల మీద పడతాయి.
ఆ! అక్కడ. ఆ! ఆ! అవునవును.
అలా అక్కడ ఊర్లో ఆలయం ప్రసిద్ధి.
ఆహా!
అక్కడ వేయించాను స్వామి పోయిన డిసెంబర్లో.
ఆహా! అవునులే సార్.
మాకు నాటకాలు మా ట్రూప్ని పిలిచి
హ్మ్.
3 రోజులు అక్కడ ఉండిపోయాం, గురువు గారు తీసుకెళ్ళారు.
హ్మ్.
రామాంజనేయత్వం, హరిశ్చంద్ర, కురుక్షేత్రం 3 నాటకాలు.
హ్మ్. హుహు. మరి అక్కడి నుంచి ఒక పద్యాన్ని.
ఇది రామచంద్ర సమాధిలోనున్న వశిష్ఠుని మున్ముందు మేల్కొల్పి సాష్టాంగ పడుటయు, జాగ్రత్తావస్థలోనున్న నన్ను గమనించి పెడముఖము పెట్టుటయా యయాతి, ఇది భక్తి లక్షణమా, శిష్టి ధర్మమా, సభాపతిని కాదా, సదస్స గౌరవ భంగమా?
రామచంద్ర.
మాకు జరిగిన దుర్ఘటన నా ఆత్మ గౌరవమునకే గొడ్డల పెట్టు, నా తాపస జీవితమునకే నేనే శాశ్వత దుర్యోగము శపింపగలను. గాన రామరాజ్యము ఎడల గౌరవం ఉంచి ధర్మము 4 పాదము పరిపాలించు సార్వభౌముడే ఈ అక్రమమునకు సక్రమ శరియ గైకొని హాసించి వచ్చినందులకు పరాభవ మీద ఇచ్చట ద్విగుణీకృతిగా పరాభవింపబడింది. అవురా, కాల స్వభావం ఎంత భిన్న రూపము దాల్చినది. నేటి చక్రవర్తి అలనాటి ఆదర్శ రాముడు కాడు. సత్య వాక్పాలనమున నిత్యల భక్తి శ్రద్ధల నెరవేర్చు వయష్టికుడు నేడు విక్తుసే విముక్తుసే సంకల్పించుతున్నాడు. రామచంద్ర, ప్రతిజ్ఞా పాలనము గురు ధిక్కరము నిశ్చయించుకునము. అమిత గర్వాంధుడగుతు నమ్మరియలేక మా విరోధికి ముందు నమస్కరించి ప్రణత మౌనాదు శక్తిని హేళనమునచ్చి అవమతిని గూర్చను.
ఎవరు మహాత్మా, ఎవరు?
అవమతిని గూర్చను ఎవరా? యయాతి రాజు.
చాలా సంతోషం సార్. మీరు కేవలము ఒక నటుడుగానే కాకుండా ఇప్పుడిప్పుడు మరి గురువుగారి శిష్యరికంలో హార్మోనియం కూడా నేర్చుకుంటున్నారని తెలిసింది.
నేర్చుకుంటాను కొంచెం కొన్ని పాటలు, ఇప్పుడు భజన పాటలు నా నా స్వతసిద్ధంగా నేను ప్లే చేసుకొని పాడుకుంటాను, అంతేగాని అంత పెద్ద ఇంకా అవగాహన రాలేదు.
ఆహా! ఆ! ఆ! ఆహాహా! ఆ!
ఎందుకంటే Harmonist ఎవరు పాడినా ఎంత శృతి పాడినా క్యాచ్ చేసినటువంటిప్పుడు హార్మోనిస్టులు మనం.
హ్మ్. హ్మ్. అవును. అవునవును.
ఇదేంటంటే కొంతవరకు వచ్చు, ఒక 12-15 రాగాల వరకు వచ్చు వాగించుకోవడం అంతే.
ఆ! ఆహా! ఆహా!
ఇంకా చాలా సముద్రం, చాలా లోతుకి వెళ్తా ఉంటే ఇంకా తెలుసు.
ఆ! <laughs> ఆ!
అది సముద్రము, అది ఎంత నేర్చుకున్నా తక్కువే ఉంటుంది.
ఆ! ఆ!
మనం ఇక్కడ నేర్చుకున్నాము.
ఆ!
ఇప్పుడు ఒక స్టడీ అనుకోండి, అది ఫైనల్ ఇయర్ అయిపోయింది, అక్కడ క్లోజ్ ఉంటుంది అనమాట.
ఆ!
ఈ సంగీతం అనేది నీకు క్లోజ్ ఉండదు, అంతులేనిది.
ఆ! అంతులేనిది.
ఇప్పుడు ఎంత మనం నేర్చుకున్నా తక్కువే.
ఆ!
ఇంకా ఎంత పెద్దవాళ్ళు మనకి చెప్పినటువంటి జడ్జీలు కూడా నేర్చుకోవాలి, వాళ్ళకి కూడా ఉందన్నమాట.
ఆహా!
అది అలాంటి వాళ్ళ దగ్గర నేర్చుకొని మాకు అవకాశము దొరకక లాస్ట్లో ఇతని చేతిలో పడ్డాము కొద్ది కొద్దిగా.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నేర్చుకుని
మరి నాకు చిన్న అనుమానం ఏమంటే, మీరు గ్రహించినారా అనేటువంటి ఒక సందిగ్ధం అన్నమాట.
ఇంట్రెస్ట్. చెప్పండి సార్.
మామూలుగా ప్రాంతానికి ప్రాంతానికి ఈ భాషల్లోనూ మన యాస ఉంటుందన్నమాట.
అవునండి, ఉంటుంది ఉంటుంది ఉంటుంది,
మనం మాట్లాడే భాషలో. అట్లనే మనం ప్రదర్శించేటటువంటి నాటకాల్లో కూడా ఏమన్నా ఈ యాస అనేటువంటిది ఎఫెక్ట్ చూపించిందంటారా?
యాస ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. కొన్ని చోట్ల ఉంటుంది. పలకవలసినటువంటి అది వర్డ్ అనేది మనం కట్ చేసుకుంటూ కొన్ని ఈ బియ్యంలో ఎలాగైతే మనం రాళ్ళు ఏరుకుంటామో అలాగా చాలా తొలగించుకున్నాము.
ఆ! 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 ఆ!
ఇంకా కూడా ఉన్నాయి మాకు.
ఆ! ఆ!
గురువు గారు అప్పుడప్పుడు చెప్తా ఉంటారు.
ఆ!
ఎందుకంటే మనం ప్రదర్శించినవి త్యాగరాయ గాన సభ, రవీంద్ర భారతి.
ఆ! ఆ! ఆ!
ఇప్పుడు ఏంటంటే ముఖానికి రంగు వేసుకుని స్టేజ్ మీద ఉంటే పెద్దవాళ్ళం కాదు, కింద ఉంటారు చూడండి వాళ్ళ పెద్దవాళ్ళు.
ఆ! ఆ! ఆ!
ఎందుకంటే తప్ప ఒప్పన జడ్జిమెంట్ వేస్తారు కాబట్టి వీళ్ళకంటే వాళ్ళు తెలివైన వాళ్ళు అన్నమాట.
ఆ! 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 ఆ!
అప్పుడు ఏంటంటే మనం ఎంత పర్ఫెక్ట్ నేర్చుకుంటే కనుక అంత బాగుంటుందని మా అభిప్రాయం.
హ్మ్. నేను ఎందుకు అడుగుతున్నానంటే తెలంగాణలో కూడా నారాయణపేట జిల్లాలో పెద్దలు ఉన్నారు. ఎవరు చాలా పద్మశ్రీ అవార్డుకు అర్హులైనటువంటి ఒక కవి ఉన్నారు, హనుమంతు రెడ్డి గారు, పోతుల హనుమంతు రెడ్డి గారు అని, చింతలదిన్నె గ్రామంలో. ఆ ఏరియాకు నేను నాటకానికి వెళ్ళినప్పుడు ఆ తెలంగాణకు ఆంధ్రాకు పాడేటువంటి పద్యాల్లో కొంచెం తేడా కనిపిస్తుంది.
సంగీతం అనేది అవి 7 స్వరాలు, ఎక్కడ ఎంత పాడాలో, మధ్యమం ఎంత పాడాలో, బేసులు ఎంత పాడాలో, సజ్జమములు ఎంత పాడాలో ఎక్కడ అంతే ఉంటాయి.
ఆ! ఆ!
అయితే ఏమైందంటే మనం ఈ పట్నం వచ్చేసరికి ఏమవుతుందంటే, ఈ పట్నం వచ్చేసరికి ఆడియన్స్ అని కొంతమంది పెద్దవాళ్ళని దాన్ని కుదింపబడి తక్కువలో పద్యం చదివేసి ఇడిచిపెట్టేమంటారు అన్నమాట.
ఆ! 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 ఆహా!
అది ఇది ఏంటంటే కొన్ని చోట్ల ఏమంటే పాడకపోతే ఊరుకోరు, కొన్ని చోట్ల పాడితే ఊరుకోరు.
ఆ! ఆ! ఆ!
అయితే ఇప్పుడు అలాగని ఏం చేయాలంటే మనం నేర్చుకున్నప్పుడే పెర్ఫెక్ట్గా ఫుల్ నేర్చుకున్నాం అనుకో, మనకి ఎక్కడ ఎంత కావాలంటే అంత మనం పెట్టుకోగలుగుతాం అన్నమాట.
ఆ! ఆ! ఆహా!
అదన్నమాట.
అవునులే సార్.
అందుకని చదువుకు మన దగ్గర ఉంటే కుదురా బాబు క్లోజ్ చేసి ఉంటే అక్కడితో మనం ముగించేస్తాం అన్నమాట.
సరుకు మన దగ్గర ఉండాల. ఆ! ఆ!
లేదు అన్నట్టు పక్క యాక్టర్ ఇంకా రెచ్చిపోతుంటే మనకి ఎంత దమ్ముందో మనం అంత కూడా చూపించగలుగుతాం.
<laughs> ఆ! ఆ!
ఎందుకంటే ఫస్ట్ నువ్వు నేర్చుకున్నావు కనుక.
ఆ! ఆహాహా!
అదే మనము తక్కువ నేర్చుకున్నాం అనుకో, అందుకనేసి రాగా సాంప్రదాయం అనేది ఏ శివరంజని కానీ మోహన కానీ దానికి ఇవ్వవలసిన క్లారిటీ అది పైనంతేనే దానికి అది ఒకటే అవుతుంది, లేకపోతే అది ఎక్కడ వదలాలి అక్కడే వదలాలి, అంటే లేకపోతే భావం మారిపోతుంది.
ఆ! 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 చాలా సంతోషం సార్. మరి మీరు అందుకున్నటువంటి సన్మానాలు, సత్కారాలు ఏంటివన్నా ఉన్నాయంటారా?
అయ్యో గురువు గారి చేతుల మీద చాలా విజయవాడ నుంచి ఇక్కడ మన రవీంద్ర భారతి నుంచి చాలా గురువు గారు నాకు కొన్ని ఏరియాలు తిప్పారు.
ఆ! ఆ!
కొందరు దృష్టిలో పడ్డాము, కొన్ని సన్మానాలు పొందేవి, నాకు చాలా అనుభూతినిచ్చింది.
ఆ! ఆ! ఆ!
ఎందుకంటే ఫస్ట్ మనకి ఏంటంటే ఇంపార్టెంట్ డ్యూటీ, డ్యూటీ తరువాతను ఖాళీ ఉన్న టైంలో నేను ఫస్ట్లో నేర్చుకున్నప్పుడు గురువు గారికి ఫోన్ చేసి తను లెగవకపోయిన ముందు నేనే వచ్చేవాడిని ఇక్కడికి.
ఆ! హ్మ్. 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 హ్మ్.
రాజీవ్ రత్న అవార్డు తీసుకున్నాం.
హ్మ్. హ్మ్.
రాజీవ్ రత్న అవార్డు తన చేతుల మీదకి ఇచ్చారు.
హుహు.
2-3 అవార్డ్స్ తీసుకున్నాం.
హ్మ్.
దరిద్రాలు నాకు చాలా
వచ్చిందంటే
హ్మ్.
అనుభూతినిచ్చింది, చాలా ఆనందపడ్డ, కష్టపడి నేర్చుకున్నందుకు.
హ్మ్. ఆ!
ఇది మనకేంటంటే వృత్తిగా కాకుండా మన దీనిగా నేను పేరు ప్రఖ్యాతల గురించి అనేసి ఆల్రెడీ నేను గవర్నమెంట్ ఎంప్లాయీను.
ఆ! ఆ! ప్రవృత్తిగా వచ్చినటువంటి పేరు ప్రఖ్యాతులు. ఆ! ఆ!
నాకు second Saturday Sunday government holiday, మనకు ప్రతిదీ హాలిడే.
ఆ! ఆ!
అట్లాంటప్పుడు గురువు ఫోన్ చేసి వచ్చి నేర్చుకునేవారు అంతే.
ఆ! ఓకే. ఓకే. చాలా సంతోషం. మరి ఈ సందర్భంగా మా తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మీకు చిన్న ప్రశంసా పత్రాన్ని ఇవ్వాలని కోరుకుంటాను. స్వీకరించవలసిందిగా కోరుచున్నాను.
ధన్యవాదాలు sir.
Thank you
చాలా సంతోషం. మీరు అందులో ఎవరో క్యారెక్టర్స్ ఇవి అందరూ మర్చిపోయి సీన్లే తీసేస్తున్నారు ఇక్కడ.
sir. కొంచెం <laughs> ఇదా సార్.
మీరు ప్రాక్టీస్ చేస్తున్నారంటే గ్రేట్. ఇక్కడ ఒకవేళ సీన్ అందరూ తీసేస్తారు హరిశ్చంద్రలో.
మంచిది సార్. సార్ సర్టిఫికేట్ sir. Thank you sir. మరి ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ కలకాలం వర్ధిల్లాలని మా Tene Telugu Channel ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని కోరుకుంటుంది. ప్రేక్షక దేవుళ్ళు కూడా మీకు మాకు ఆ ఆశీర్వాదం అందేవాలని కోరుకుంటూ మరి ఈ కళాభిషేకాన్ని ఇంతటితో ముగిస్తాం సార్.
నమస్కారం సార్. ఇంకా మేము కూడా ఇంకా మీలాంటి వాళ్ళతో ఎన్నో కొన్ని ప్రోగ్రాలు చేసి ఇంకా కొన్ని ఇంకా పై స్థాయికి ఎదగాలని మీ ఆశీర్వాదాలు మాకు ఉండాలని కోరుకుంటున్నాం.
అయ్యో thank you.
Please like, subscribe, share and click the bell icon.